కుయ్యూరు తహసీల్దార్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న డిప్యూటీ తహసీల్దార్ దుమ్మంతి సత్యనారాయణ అనాథ బాలికలకు స్వెటర్లు పంపిణీ అల్లూరి సీతారామరాజు జిల్లా కుయ్యూరు మండలంలో రాజేంద్రపాలెన్ బాలికల ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న అనాథ బాలికలకు తహసీల్దార్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న డిప్యూటీ తహసీల్దార్ దుమ్మంతి సత్యనారాయణ స్వెటర్లు బట్టలు సబ్బులు పేస్టు కొబ్బరి నూనె వంటి సామాన్లను అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరూ చదవాలి అందులో మన పిల్లలు ఉండాలి అనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగిందని ఆయన అన్నారు ఈ విద్యార్థులు అందరిలాగా బాగా చదివి ఉన్నత శిఖరాలకు చేరాలని ఆయన ఆకాంక్షించారు పేద విద్యార్థులు చదువుకు దూరం కాకూడదని దేశంతోనే తనకు తోచిన విధంగా తోడ్పాటు అందించడం జరుగుతుందని ఆయన అన్నారు అందులో మన పిల్లలు కూడా ఉండాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ పిల్లలకి నాకు కలిగిన స్వెటర్స్ ఇవ్వడం జరిగింది ఈ పిల్లలు బాగా చదువుకొని ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళి ఇవి కూడా సమాజానికి ఉపయోగపడాలనేసి నేను ఆ దేవుని మనసారా వేడుకుంటున్నాను మనం బాగుంటే సరిపోదు అనే కాన్సెప్ట్ ఒకటి రెండోది ఏంటంటే సమాజంలోని ప్రతి వ్యక్తికి కూడా విద్య చాలా అవసరం కాబట్టి పేదవాళ్ళ పిల్లలు చదువుకి దూరం అవ్వకూడదు మన పిల్లలు ఏ విధంగా ఉన్నతమైన చదువులు చదవటానికి ముందంజలో మన మనతోటి వ్యక్తుల పిల్లలు కూడా పేదరికం ఉంది చదువుకోలేము అనే బాధతో దిగులుతో చదువుకి దూరం అవ్వకుండా వాళ్ళు కూడా ఉన్నతమైన చదువులు చదవాలి ఉన్నత రంగంలో ఎదగాలి అనే స్కాలర్షిప్తో ఈరోజు పిల్లలకి నేను సహాయం చేశాను పిల్లలు మీరు బాగా చదువుకోవాలి మీరు నా ఫోన్ నెంబర్ జూక్ సింగ్ ఉంటుంది మీకు ఏదైనా ఎడ్యుకేషన్ సంబంధించింది అయితే నాకు కాల్ చేస్తే మీకు నేను సహాయం చేస్తానమ్మా ఉంటాను నమస్తే ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మా వదిన గారు ని చెప్పగొడు గారికి చెల్లమ్మకు మిగతా సౌరదర్ల టీచర్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దయచేసి ది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.